ఇంకా చెప్పాలంటే హిందువులందరికీ కూడా తన సనాతన ధర్మంపై నమ్మకం ఉంది, కానీ కలిసి పోరాడడానికి మాత్రం ముందుకు రావడం లేదు. కులాల వారీగా, వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా మాత్రమే మనందరం విడివిడిగా ఉంటున్నాం. అందరము ఒకటే తాటిపై అయితే రాలేదు, ఇది వాస్తవం. ఇప్పటికీ చాలా గ్రామాల్లో దేవాలయాల్లోకి కొన్ని బడుగు బలహీన వర్గాల వారిని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల్ని గుడిలోకి రానివ్వడం లేదు. ఎస్సీల్ని చాలామంది మాది మాలగలు గనక పల్లెటూరులో వాళ్ళు దేవాలయానికి వస్తే విచిత్రంగా చూస్తున్నారు, వాళ్ళతో కలిసి పూజలు చేసుకోవడం లేదు. ఇప్పటికీ కూడా సహబంక్తి భోజనంలో వాళ్ళని కూర్చొనివ్వడం లేదు. ఇప్పటికీ అది ఉంది. హిందువులందరూ ఏకమవ్వాలి, హిందూ సమాజం బలంగా ఉండాలి, దృఢంగా ఉండాలంటే ఖచ్చితంగా అందరము కూడా కలిసి పనిచేయాలి. హిందువులందరికీ ఒకే గుడి, ఒకే బావి, ఒకే శ్మశాన వాటిక ఉండాలని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ గారు అయితే చెప్పడం జరిగింది. వాస్తవమే, ఎందుకంటే మనం అందరము హిందువులమే కానీ కలిసి ఉండలేకపోతున్నాం. మనం కుంభమేళాలో చూస్తే 65 కోట్ల మంది వచ్చారు. అంటే మనలో ఒక ఇది ఉంది, కానీ అది యూనిటీగా మారడం లేదు. అది యూనిటీగా మారాలి. ఇతరులు మన పైన ఎటువంటి దాడులు చేసినా, ఎలాగా ఏ విధంగా దాడులు చేసినా సరే అది ఎదుర్కోవాలంటే మనం కులాల వారీగా, ప్రాంతాల వారీగా, వర్గాల వారీగా కాకుండా అందరం ఒకే తాటిపై ఉండాలి. మనందరికీ అంటే ఊర్లో ఉదాహరణకు ఒక ఊరు తీసుకున్నట్లయితే హిందువులందరికీ ఒకే శ్మశాన వాటిక ఉండాలి, ఒకే సహబంక్తి భోజనం ఉండాలి, ఒకే బావి. అంటే నీరు అందరం ఒక దగ్గరే తాగాలంటే ఇప్పుడు బావిలు లేవులేండి, కానీ అందరము సమానంగా ఉండాలని దాని అర్థం. గుడికి రావాలి. చాలా మంది హిందువులు ఉన్నారు, వాళ్ళకి సపరేట్గా ఒక దేవాలయాన్ని కడుతున్నారు తప్ప అందరికీ ఒకే దేవాలయం లేదు. ఎస్సీలు ఇప్పుడు క్రిస్టియానిటీలోకి వెళ్ళడానికి ఇష్టపడలేనటువంటి చాలామంది ఎస్సీలు వాళ్ళకి సపరేట్గా ఒక గుడి కట్టుకొని ఉండడం, లేకపోతే ఇంట్లో పూజలు చేసుకుంటున్నారు తప్ప గుడికి ధైర్యంగా వచ్చి పూజలు చేసుకునే పరిస్థితి లేదు. మనము చేయనివ్వడం లేదు, కొంతమంది పంతుళ్ళు కూడా వాళ్ళని హీనంగా చూస్తున్నారు. ఇది మారాలి. ఇది మారకపోతే మనలో ఎప్పటికీ యూనిటీ రాదు. మనం ఎప్పటికీ ఈ దాడుల నుంచి ఎదుర్కోలేము. చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం.